అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు మన cm revanth Reddy గారు. ఇక మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రోజు రానే వచ్చింది. ఇక మన cm revanth Reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఈ పథకాన్ని అయితే మనకు చెప్పడం జరిగింది. ఈ యొక్క పథకానికి సంబంధించి మహిళలందరూ కూడా మనకు 6 రోజుల పాటు జరిగినటువంటి మనకు అప్లికేషన్లో భాగంగా వారందరూ కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క దరఖాస్తులన్నీ కూడా పరిశీలించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక మనకు రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు అయితే జరగబోతున్నాయి. ఈ నెల 31 వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ప్రతి మహిళకు కూడా 2500 రూపాయలు ఇవ్వాలని cm revanth Reddy గారు నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలనైతే ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఏ తేదీ నుంచి 2500 రూపాయలు ఇస్తున్నారు, ఏ ఏ మహిళలకి డబ్బులు జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కులాల మహిళలకు, అలాగే 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసున్నటువంటి మహిళల ఖాతాల్లోకి ప్రతి నెల కూడా 2500 రూపాయలను విడుదల చేయడానికి cm revanth Reddy గారు ఏర్పాట్లు అయితే చేశారండి. ఇక ఈ నెల 31 వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. దాదాపు 8 రోజుల పాటు కూడా అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే కూడా వచ్చే నెల నుంచి ప్రతి నెల కూడా మహిళల ఖాతాల్లోకి ఈ 2500 రూపాయలను విడుదల చేస్తామని cm revanth Reddy గారు హామీ ఇచ్చారు. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.